గట్టిగా గట్టిగా.
పారితోషికం మాకొద్దు. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు. గతంలో పెండింగ్ లో ఉన్న లెప్రసీ డబ్బులు వెంటనే, గతంలో పెండింగ్ లో ఉన్న లెప్రసీ డబ్బులు వెంటనే, గతంలో పెండింగ్ లో ఉన్న లెప్రసీ డబ్బులు వెంటనే. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. పల్స్ పోలియో డబ్బులు వెంటనే, పల్స్ పోలియో డబ్బులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీ డబ్బులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీ డబ్బులు వెంటనే. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. గతంలో పెండింగ్ లో ఉన్న లెప్రసీ డబ్బులు వెంటనే, గతంలో పెండింగ్ లో ఉన్న లెప్రసీ డబ్బులు వెంటనే, గతంలో పెండింగ్ లో ఉన్న లెప్రసీ డబ్బులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీ డబ్బులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీ డబ్బులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీ డబ్బులు వెంటనే, పల్స్ పోలియో డబ్బులు వెంటనే, పల్స్ పోలియో డ్యూటీ డబ్బులు వెంటనే. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. వెంటనే గతంలో పెండింగ్ లో ఉన్న లెప్రసీ బిల్లులు వెంటనే,
చేయి చేయి లావద్దండి.
గతంలో గతంలో పెండింగ్ లో ఉన్న లెప్రసీ బిల్లులు వెంటనే, గతంలో పెండింగ్ లో ఉన్న లెప్రసీ బిల్లులు వెంటనే, గతంలో పెండింగ్ లో ఉన్న పోలియో బిల్లులు వెంటనే, గతంలో పెండింగ్ లో ఉన్న పల్స్ పోలియో బిల్లులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీ డబ్బులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీ డబ్బులు వెంటనే. పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు. ఫిక్స్డ్ వేతనం వెంటనే పద్దెనిమిది వేలు, ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు వెంటనే.
పెండింగ్ లో ఉన్న బిల్లులు పెండింగ్ లో ఉన్న పల్స్ పోలియో బిల్లులు, ఎలక్షన్ డ్యూటీ బిల్లులు, పారితోషికం మాకద్దు. పెండింగ్ లో ఉన్న లెప్రసీ బిల్లులు, పారితోషికం మాకద్దు. ఎలక్షన్ డ్యూటీ బిల్లులు, పల్స్ పోలియో బిల్లులు
గతంలో పెండింగ్ లో ఉన్న లెప్రసీ బిల్లులు వెంటనే,
చెల్లించాలి, చెల్లించాలి.
గతంలో పెండింగ్ లో ఉన్న లెప్రసీ బిల్లులు వెంటనే, గతంలో పెండింగ్ లో ఉన్న లెప్రసీ బిల్లులు వెంటనే, గతంలో పెండింగ్ లో ఉన్న పల్స్ పోలియో బిల్లులు వెంటనే, గతంలో పెండింగ్ లో ఉన్న పల్స్ పోలియో బిల్లులు వెంటనే, గతంలో పెండింగ్ లో ఉన్న పల్స్ పోలియో బిల్లులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీ బిల్లులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీ పెండింగ్ బిల్లులు వెంటనే. పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు. ఫిక్స్డ్ వేతనం వెంటనే పద్దెనిమిది వేలు, ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు. పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు.
హుజురాబాద్ మండల్ యూనియన్ అధ్యక్షురాలిని. మాకు డిసెంబర్లో లెప్రసీ సర్వే చేయాలని మాకు వచ్చింది, మా సార్ వాళ్ళు చెప్పారు. డిసెంబర్లో చేసే లెప్రసీ సర్వేకు అదనంగా డబ్బులు మాకు ఇవ్వాలని, లెప్రసీ బిల్లులు రెండు సంవత్సరాల నుంచి మాకు పెండింగ్లో ఉన్నాయి, లెప్రసీ డబ్బులు పెండింగ్లో ఉన్నాయి, వెంటనే చెల్లించాలని. అట్లాగే పల్స్ పోలియో డ్యూటీ డబ్బులు కూడా మాకు ఇంకా పెండింగ్లో ఉన్నాయి, వెంటనే చెల్లించాలని. కనీస వేతనం పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం చేయాలని. ఎలక్షన్ డ్యూటీ డబ్బులు కూడా ఇంకా మాకు ప్రతి ఇయర్ చేస్తూనే ఉన్నాము, ఎలక్షన్ డ్యూటీ డబ్బులు మాకు ఇంకా ఇస్తలేరు. ఈ ఇయర్ కూడా ఎలక్షన్ డ్యూటీలు చేసిన డబ్బులు కూడా వెంటనే చెల్లించాలని చెల్పూర్ పిఎస్సి ముందు ధర్నా చేస్తున్నాము. నా పేరు లత, హుజురాబాద్ మండల అధ్యక్షురాలిని.
తెలుగు పిఎస్సి, నా పేరు ఉమాదేవి అండి. మేము గత పదిహేడు ఇరవై సంవత్సరాలుగా ఆశా వర్కర్గా చేస్తున్నామండి. మాకు ఉద్యోగ భద్రత లేదు సార్. ఇప్పటికీ మూ మూడు ముగ్గురు సీఎంలు మారారు సార్. ప్రతి ఒక్క సీఎంకు మేము మొరపెట్టుకున్నామండి. ఇప్పుడు రేవంత్ సర్కారు వచ్చిన తర్వాత కూడా మాకు ఇదే పరిస్థితి ఎదురవుతుందండి. మాకు నైట్ హాస్పిటల్ పోయినా ప్రతి ఒక్క ఆశా వర్కర్ పరిస్థితి ఏంటంటే, మేము పోంగా మాకు అంబులెన్స్లో పోతున్నాం, రాంగా బస్సు సౌకర్యం ఉంటలేదు. వచ్చేటప్పుడు చాలా ఇబ్బందులకు గురవుతున్నామండి. ఉద్యోగ భద్రత లేదు. ఒకవేళ దారి మధ్యలో మేము వస్తుంటే ఏమన్నా అయితే కూడా మాకు మాకు భద్రత అనేది లేదు సార్. మాకు ఏదన్నా హెల్త్ పరంగా సమస్యలు వచ్చినా కూడా హెల్త్ కార్డు లేదు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో హెల్త్ కార్డు ఉంటుంది. హెల్త్ డిపార్ట్మెంట్లో చేసే మాకు మాత్రం హెల్త్ కార్డు లేదు సార్. ఆశా వర్కర్లు మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. చాలా మానసిక వేదన కూడా అనుభవిస్తున్నామండి. మా ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క సమస్య, ప్రతి ఒక్క అధికారి వచ్చినా, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీలు వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళందరికీ చెప్పుకుంటున్నాం సార్. అయినా కూడా మా సమస్యలు వింటున్నారు, ఓకే మీకు చేస్తామంటున్నారు. కానీ మాకు ఇంతవరకు మా సమస్యలు పరిష్కారం కాలేదు సార్. ఇరవై సంవత్సరాల నుండి మేము చేసినా కూడా మాకు గదే కనీస వేతనం ఇస్తలేదు సార్. వాటిని బట్టి పారితోషికం ఇస్తున్నారు, కానీ మాకు కనీస వేతనం రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత రేవంత్ అన్న మాకు పద్దెనిమిది వేలు కనీస వేతనం ఇస్తానని హామీ ఇచ్చారు సార్. మాకు ఇప్పటికైనా కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్.